మీరు అన్నమాట ప్రకారమే దౌర్జన్యాన్ని, నియంతృత్వాన్ని ప్రజలు సహించరు, ఓటుతో బుద్ధి చెప్తారు అనుకున్నదే నిజమైతే 2019లో అదే దౌర్జన్యాన్ని, నియంతృత్వాన్ని సహించలేక మీ కాన్స్టిట్యున్సీ రాప్తాడులోనే మిమ్మల్ని గెలిపించారని అనుకుంటే 2024లో మీ దౌర్జన్యాన్ని, నియంతృత్వాన్ని సహించలేకే మళ్ళీ పరిటాల సునీతను గెలిపించారు అనుకోవచ్చా?
అవును అవును. మరి 2019-24 మధ్య జరిగినటువంటి పరిస్థితుల్లో ఎక్కడ కూడా ఒక మర్డర్ జరగలే. ఒక రేప్ అండ్ మర్డర్ జరిగింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక వారి నాయకురాలి కుమార్తెను కొండపల్లి గ్రామంలో రేప్ అండ్ మర్డర్ జరిగింది. వారి బంధువులు చేశారు. అక్కడ ఏదైనా పర్సనల్ విషయాలకు సంబంధించినటువంటి మర్డర్సు క్రైమ్ తప్ప పొలిటికల్ మర్డర్స్ ఒకటి కూడా జరగలేదు. 14-19 మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నలుగురిని చంపించినారు. మరి 19-24 మధ్యలో ఎక్కడ అటువంటి క్రైమ్ జరగలేదు. రెండోది, మా ప్రాంతంలో ఉన్నటువంటి పేరూరు డ్యామ్కు 30 సంవత్సరాలుగా నీళ్లు రాక ఎండిపోయింది. పెన్నా నది మీద ఉన్న డ్యామ్కు, ఆ డ్యామ్కు నీళ్లు తీసుకొచ్చాము. అనేక ఉచిత బోర్లు వేసాము. మహిళలకు మహిళా సాధికారత కోసం 20 కోట్ల రూపాయల ఖర్చుతో ఒక డైరీ నిర్మాణం చేసి వాళ్ళకి దాన విక్రయం చేశాము. అనేక సేవా కార్యక్రమాలు చేసాము. ఎన్నో కాలువల నిర్మాణం చేశాము. ప్రభుత్వం నుంచి కాదు, పేరూరు డ్యామ్కు కాలువ నిర్మాణం చేసింది కూడా ప్రభుత్వ నిధులతో ఏం చేయలేదు. 45 కిలోమీటర్ల పెన్నా నదిలో కాలువ నిర్మాణం చేసి నీళ్లు తెచ్చాం. అనేక చెరువులకు కాలువల నిర్మాణం చేశాము. స్వయంగా అనంతపురం ఎమ్మెల్యే స్వగ్రామం బండమీదపల్లిలో ఆర్ఎన్బి రోడ్డుకు టెండర్లు లేకుండా, శాంక్షన్స్ లేకోకుండా 1 కోటి రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు వేసాం. అలా అనేక గ్రామాల్లో ప్రజలు ఏదడిగితే అక్కడ చేసుకుంటూ వెళ్ళాం. ప్రజలు ఏదడిగితే అక్కడ చేసుకుంటూ వెళ్ళామంటే ప్రభుత్వం నుంచి వచ్చేది ఆలస్యం అవుతుందంటే అప్పటికప్పుడు చేసుకుంటూ వెళ్ళాం. ప్రభుత్వము కూడా దాదాపు 3000 కోట్ల రూపాయల పైన సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసింది రాప్తాడు నియోజకవర్గంలో. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా చేసింది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి రెండు కారణాలుగా మీలాంటి మీడియా ప్రతినిధులు కానీ మేధావులు కానీ విశ్లేషించుకోవడం మనం వింటా ఉన్నాం. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యాన్ని మోసం చేశారా? ఎలక్షన్ కమిషన్తో పొత్తు పెట్టుకుని ఈవీఎంల ద్వారా ఈవీఎంలను హ్యాక్ చేసి గెలిచారా? లేదా ప్రజాస్వామ్యాన్ని కాకుండా ప్రజల్ని మోసం చేశారా? అలవిగాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి గెలిచారా? ఈ రెండిట్లో ఏదో ఒకటి జరిగిందని మేము భావిస్తున్నాం. అందరూ కూడా చర్చించుకునేది అదే. సో మేము రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాలకు మేము అతీతులం కాదు. ప్రకాష్ రెడ్డి, పరిటాల సునీత అనేది పక్కన పెడితే, స్థానికంగా ఉన్నటువంటి విషయాలు మేము చేసిన మంచిని కూడా పక్కన పెడితే, చంద్రబాబు నాయుడు వస్తే ఆయన బిర్యానీ పెడతాడు, జగన్మోహన్ రెడ్డి పప్పన్నమే పెట్టాడు అనేసి ఆయన మీద అసంతృప్తితో అటువైపు ఓట్లు వేశారా, లేదు ఈవీఎంల ద్వారా గెలిచారా? ఈ రెండే తప్ప వేరే ఏ కారణము కాదు. ఇది రాప్తాడు కావచ్చు, తాడిపత్రి కావచ్చు, ధర్మవరం కావచ్చు, ఎక్కడైనా కావచ్చు.